తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి లడ్డులో కూడా అవినీతి చేసి జగన్మోహన్ రెడ్డి పాలనలో అపవిత్రం చేసి, తిరుపతి లడ్డు అంటే పవిత్రంగా కళ్ళకద్దుకొని తినేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇలాంటి దాంట్లో జంతువుల కొవ్వు కలిపి తక్కువ రేటుకి కొని దాన్ని లడ్డులో కలిపి అపవిత్రం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దానికి ఎవరెవరు బాధ్యులో దాని మీద కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ రోజు ఉన్నటువంటి Dharmareddy EO chairman, TTD chairman Subbareddy డబ్బుల కోసం కకృతిపడి, అవినీతి కోసం కకృతిపడి పవిత్రమైనటువంటి దేవాలయాన్ని కూడా అపవిత్రం చేసి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని భక్తులు గౌరవంగా ప్రేమగా తీసుకునే ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసినటువంటి దుర్మార్గుల మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ల్యాబ్కు పంపిస్తే, ఎన్డీడీబీ ల్యాబ్కు పంపిస్తే దీంట్లో కలుషితాలు ఉన్నాయి, దీంట్లో జంతువుల యొక్క కొవ్వు ఉందని చెప్పి తేల్చారు. మన రాష్ట్రంలో ల్యాబులు కాదు, పక్క రాష్ట్రాలకు పంపిస్తే ఆ ల్యాబుల్లో కూడా కల్తీ ఉందని తేలింది. ఎంత దుర్మార్గం! ఇలాంటి ఘోరాలు నేరాలు ఎన్డీడీబీ ల్యాబ్ ద్వారా కలుషితాలు ఉన్నాయని నిర్ధారణ అయిన తర్వాత వీటి మీద కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నా.